సో పాలమ్మిన పూలమ్మిన బోర్బండ్లు అనిపించిన ఈ డైలాగులు ఎంత ఫేమస్ అంటే తెలంగాణలో మస్తు ఫేమస్. సో ఎంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ వస్తుంటారు పోతుంటారు, ఎంతమంది సెలబ్రిటీలు అవుతుంటారు, అలా ఫేమ్ పోతుంటుంది. కానీ mallareddy అన్న ఆ ఫేమ్ అయితే పోదు. సో మరి అట్లాంటి mallareddy అన్న గురించి ఒక పెద్ద బిగ్ షాక్ ఆట mallareddyకి. సో ఆ వార్త ఎంతో చూద్దాం మనం. చూసిరు కదా, ఆ ఫేస్ చూడగా నాకు ఇట్లా ఇట్లా వస్తుంది. సో మాజీ మంత్రి mallareddy big shock, భూ కబ్జాలపై సర్వేనట. ఇవి కూడా సీరియస్ తీసుకోరు జనాలు. mallareddy భూ కబ్జాలు అనే అంశం కూడా రాను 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 కామెడీ అయిపోయింది, దాన్ని కూడా సీరియస్ తీసుకునే పరిస్థితి లేదు. మాజీ మంత్రి mallareddyకి రెవెన్యూ అధికారులు బిగ్ షాక్ ఇచ్చారు. మేడ్చల్ జిల్లా మేడ్చల్ జిల్లాలో ఆయనకున్న యూనివర్సిటీ భూమిలో సర్వే చేస్తున్నారు. పన్నెండు ఎకరాలు కబ్జా చేశారని మేడ్చల్ జిల్లా కోర్టు కోర్టు యాదగిరి సత్యమ్మ అనే వ్యక్తులు ఆశ్రయించారు. దీంతో వర్సిటీలో భూ సర్వే చేసి పూర్తి నివేదిక ఇవ్వాలని అధికారులను ఆదేశించింది. ఈ ఆదేశాలతో సోమవారం స్థానిక రెవెన్యూ అధికారులు mallareddy universityకి వెళ్లారు. వర్సిటీలో ఉన్న పన్నెండు ఎకరాలు సర్వే చేపట్టారు. mallareddyకి వర్సిటీలో ఎంత భూమి ఉంది, ఎన్ని ఎకరాలు కబ్జా చేశారనే అంశంపై అధికారులు లెక్కలు బయట తీస్తున్నారు. సో కాగా వేడుకల్లో పాటలు డ్యాన్సులతో మస్తు సందడి చేసే మాజీ మంత్రి mallareddyకి ఈ మధ్య టైం బాగాలేదు. పాపం అసెంబ్లీలో కూడా అన్నాడు, నన్ను ఇడిచిపెట్టురు అధ్యక్ష, నన్ను టెన్షన్తో చచ్చిపోతున్నా అధ్యక్ష, భయం అవుతుంది అధ్యక్ష అన్నాడు. మరి ఆయన ఇడిచిపెడతలేరు. ఆయన ఏది చేసినా వివాదం అవుతోంది. బీఆర్ఎస్ హయాంలో మూడు మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగిపోయిన ఆయన రాజకీయ ప్రయాణం ప్రస్తుతం చిక్కుల్లో చిక్కుకుంటోంది. పాలమ్మినా పూలమ్మినా అని చెప్పుకునే mallareddyకి ప్రైవేట్ విద్యా సంస్థలు కూడా ఉన్నాయి. ఈ విద్యా సంస్థల నిర్మాణాలపై పలు ఆరోపణలు కూడా వెల్లువెత్తుతున్నాయి. mallareddy ఆక్రమంగా ఆక్రమించిన విద్యా సంస్థలు నిర్మించార ఆక్రమించి విద్యా సంస్థలు నిర్మించారని విమర్శలు వినిపిస్తున్నాయి. సో అంతేకాదు పలువురు కోర్టులను కూడా ఆశ్రయిస్తున్నారు. తాజాగా mallareddyపై యాదగిరి సత్యమ్మ అనే వ్యక్తులు తీవ్ర ఆరోపణలు చేశారు. కాలేజీ కోసం భూములు కబ్జా చేశారని కోర్టుకు వెళ్లారు. దీంతో మరోసారి mallareddy చర్చల్లోకి ఎక్కారు. ప్రస్తుతం ఆయన యూనివర్సిటీ భూమిలో రెవెన్యూ అధికారులు అయితే సర్వే చేస్తున్నారు. ఆ తర్వాత ఏం జరగనుందో చూడాలి. సో మొత్తంగా యూనివర్సిటీలో వందల ఎకరాలు చాలా పెద్ద యూనివర్సిటీ, mallareddy university అని పెట్టేసుకున్నాడు. కాలేజీలు, కొత్త కార్ఖానా, పెద్ద వ్యవస్థ, విద్యా విద్యా సంస్థలు పెద్ద ఎత్తున ఉన్నాయి. సో మరి అక్కడ కబ్జా చేసిండని చెప్పేసి చాలామంది కోర్టుకు పోయారు. మరి ఏం జరగబోతుందో చూడాలి mallareddyకి సంబంధించి.